నమస్తే వీటి friends, welcome back to Bujji'skishan Channel. అందరూ బాగున్నారు కదా? అందరూ మంచిగా ఉండాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక విషయాన్ని అయితే, ఒక హ్యాపీ మూమెంట్ విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఏంటి ఆ విషయం అంటే, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నా, మీరే కాదు నేను కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నా, మన మౌనిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది 4000 వాచింగ్ అవర్స్. ఇంకా అది ఆ 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ కావడానికి ఎంత కష్టపడ్డానో అవన్నీ కూడా, ఆ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఓకే, మనకైతే మొత్తానికి 4000 వాచింగ్ అవర్స్ అయితే కంప్లీట్ అయింది. ఆ సక్సెస్ కారణం ఎవరు అని చెప్పాలి మెయిన్గా అంటే, మీరు లేకుంటే మాత్రం ఈ 4000 వాచింగ్ అవర్స్ అయితే కంప్లీట్ అయ్యేదే కాదు. అది అతిశయోక్తి కాదు, ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను. ఇంకా మీరు నా మీద చూపించే ప్రేమ ఆదరణ వల్లే ఆ 4000 వాచింగ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఆ 4000 వాచింగ్ అవర్స్ కంప్లీట్ కావడానికి ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు నిజంగా అండి. ఇంకా దానికంటే ముందు ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ నాకు 3000 అట్లా సబ్స్క్రైబర్స్ అయినప్పుడు ఎవరి నుంచి ఏ నెగిటివ్ కామెంట్స్ రాలేదు. ఎప్పుడైతే 3000 4000 సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారో ఇంకా నా మీద ఇంకా నెగిటివ్ కామెంట్స్, ఈమెకు అవసరమా, ఈమెకు ఎందుకు, ఈమె ఒక స్కూల్లో టీచర్గా చేస్తుంది, ఇవన్నీ చేయడం అవసరమా, ఇలా నా మీద అన్ని రూమర్స్, బ్యాడ్గా మాట్లాడుకోవడం, నా వెనక ఉండి మాట్లాడుకోవడం, అవన్నీ నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. అవన్నీ కూడా కాదని పక్కకు పెట్టి మీరు చూపించిన అభిమానం వల్ల, మీరు అంటే కొంతమంది అలా అందరు కాదు, 100లో ఒక 10% అని చెప్పొచ్చు, మిగతా 90% మాత్రం నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళే ఉన్నారు. నిజంగా అండి, మీ అందరికైతే నన్ను ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా చెప్పడానికి వెళ్తూ ఉంటే ఇంకా ఫస్ట్ నా YouTube Journey ఎలా జరిగిందంటే, నేను ఫస్ట్ కరోనా వచ్చినప్పుడు యూట్యూబ్లో స్టార్ట్ చేద్దాం వీడియోస్ అని అనుకున్నాను. ఇంట్లో వాళ్ళు అన్నారంటే, నువ్వు ఎవరైనా అంటే బాధపడతావు, ఇంకా మేమంటేనే నువ్వు ఫీల్ అవుతావు, ఇంకెవరైనా బ్యాడ్ కామెంట్స్ పెడితే ఫీల్ అవుతావు, వద్దు అని అట్లా నన్ను స్టాప్ చేశారు. అయినా కూడా ఒక వీడియో చేసి అలా రెడీగా పెట్టుకున్నాను పెట్టడానికి. ఒక దోశ వీడియోనో ఏదో కలిపి ఏదో పెట్టాను, బాగా వచ్చింది ఆ వీడియో. కానీ ఇంట్లో ఒప్పుకోకపోయేసరికి నేను కూడా కొంచెం బ్యాక్ స్టెప్ వేసాను. కానీ అసలు నాకైతే యూట్యూబ్లో ఈ వీడియోస్ పెట్టాలి, చెయ్యాలి అని ఒక చిన్న ఆశ అయితే ఉండేది. ఎందుకు ఆశ అంటే, నేను ఒక యాక్చువల్గా చెప్పాలంటే ఒక క్లాసికల్ డ్యాన్సర్ని. అంటే నా క్లాసికల్ డ్యాన్స్ మధ్యలో ఆగిపోయింది. సార్కి ఏదో ప్రాబ్లం ఉండడం వల్ల ఆయన మధ్యలో వెళ్ళిపోయాడు. నేను దాదాపు ఒక 2 years వరకు క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకున్నాను చిన్నప్పుడు. నాకు స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం కానీ, స్టేజ్ మీద వెళ్ళి మాట్లాడడం కానీ అలా చాలా ఇంట్రెస్ట్. అంటే ఆ టైంలో అలా జరగడం వల్ల కొంచెం బ్యాకప్ అయిపోయినా సార్ వెళ్ళిపోవడం వల్ల. తర్వాత సరే చేద్దామంటే ఇంకా అట్లాంటి ఛాన్స్ నాకు దొరకలేదు. ఇంకా తర్వాత స్టడీ, పెళ్ళి, పిల్లలు అలా అయిపోయింది. ఇంకా నాకు ఒకవేళ నాకు ఇలా బయటికి వెళ్ళి చేయాలి అది ఇదంటే నాకు ఇంకెవరిదైనా పెద్దవాళ్ళ సపోర్ట్ ఉండాలి, అలాంటి సపోర్ట్ నాకు లేదు. ఇంకా మనీ ఉండాలి, ఆ మనీ పెట్టే అంత స్తోమత కూడా నా దగ్గర లేకుండే. ఇంకా నాకైతే ఒక యూట్యూబ్ అయితే ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పుకోవచ్చు, నా టాలెంట్ ఏంటో నేను నిరూపించుకోవడానికి. నిజంగా అండి, యూట్యూబ్ అయితే ఫస్ట్ స్పెషల్ thank you చెప్పుకోవచ్చు నా తరపు నుంచి అయితే.
ఓకే, వన్ డే గట్టి కూర్చున్నాను, ఏదేమైనా కానీ నేను యూట్యూబ్లో వీడియో చేస్తాను అనేసి. ఇంకా ఇంట్లోని వాళ్ళని అందరినీ ఒప్పించాను. ఇంట్లో అందరూ నా పిల్లల్ని నా భర్తని ఒప్పించాను. సరే అన్నారు, ఇంకా నీ ఇష్టం, ఎందుకు నువ్వు అంతా అడుగుతున్నావు కాబట్టి సరే నీ ఇష్టం, ఒకరిని నొప్పియకుండా నువ్వు వీడియో చెయ్యని చెప్పారు మా సార్. అయితే నేను అదే కాన్సెప్ట్ని అయితే మైండ్లో పెట్టుకున్నాను. ఇంకా ఒకరోజు సరే ఇంకా స్టార్ట్ చేసి ఏదో ఒక దానికి ఒక రోజు అంటూ వస్తుంది, ఒక రోజు అయితే నాకు వచ్చింది. ఫస్ట్ నేను కెమెరాకు ఫేస్ చేయడానికి చాలా భయపడ్డాను. ఎట్లా పాట నేను అంటే చిన్న చిన్న పాటలు పాడతాను, పెద్ద సింగర్ని కాదు, నాకు ఈ రాగాలు ఈ సంగీతం అయితే రాదు, ఏదో అలా చూసి పాడుతూ ఉంటాను. అయితే దేవుడి పాటలు ఎక్కువ పాడతాను, ఎక్కడికి వెళ్ళినా కూడా హారతి పాటలు కానీ అలా పెళ్ళి ఏదైనా పాటలు కానీ పాడుతూ ఉంటాను. అయితే ఇంకా ఒక రోజైతే నేను ఒక పాట రాసి పెట్టుకున్నాను. అంటే నాకు పాటల బుక్ ఉంటుంది ఇంట్లో ఎప్పుడు రెడీగా, ఏదైనా పాట అనుకుంటే అప్పుడు నేర్చుకొని, ఏదైనా పాట వింటే మాత్రం అప్పటికప్పుడు నేర్చుకొని ఆ పాట అయితే పాడేస్తూ ఉంటాను. అలా ఒక పాట ముందైతే సెలెక్ట్ చేసుకున్నాను. ముందు ఒక పాట రాసుకొని వీడియో అంతా కూడా ఒక పేపర్ ఒక బుక్ మీద పాట రాసేసి ఆ పాట అంతా పాడాను. అంటే ఆ కెమెరా మొత్తం ఆ పాట మీద పెట్టాను. నేనైతే ఫేస్ చేయలేదు, భయపడ్డాను ఫేస్ చేయడానికి కెమెరాకి. అయితే అలా ఒక 3-4 పాటలు పెట్టాను. ఫస్ట్ 2 పాటలకు మంచి వ్యూస్ వచ్చాయి, మంచి సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు. అంటే మరీ ఎక్కువ కాదు, ఒక పెట్టిన ఒక ఫస్ట్ వీడియోకి అయితే 50 అట్లా పెరిగారు. అప్పుడు చాలా హ్యాపీ అనిపించింది, అబ్బా ఇది బాగుంది కదా అని. అట్లా అలా ఒక కంటిన్యూ ఒక 5-6 పాటలు అలానే పెట్టాను వితౌట్ ఫేస్ కెమెరాకి. పెట్టాక ఏమైందంటే ఇట్లా నాకు ఇట్లా యూట్యూబ్లో మెసేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఏమని, మేడం మీరు కెమెరా ఫేస్ చేయండి, ఇలా అయితే మీకు సబ్స్క్రైబర్స్ పెరగరండి, మీరేంటో వేరే వాళ్ళకి తెలియాలి, మీరు తెలిస్తేనే అందరికీ అర్థమవుతుంది అని అన్నారు. ఇంకా ఒకరోజు ఆలోచించిన, ఇంకా నిజమే కదా చూద్దాం, మనమైతే ఏం క్లమ్జీగా చేయట్లేదు, దేవుడి పాటలు పెడుతున్నాం సరే అనేసి ఇంకా కెమెరా ఫేస్ చేసి పాట పాడాను ధైర్యంగా. ఆ రోజైతే ఎంత టెన్షన్ పడ్డానో నాకు తెలుసు ఆ పాట పాడడానికి విత్ కెమెరా ఫేస్. ఇంకా అదైతే సక్సెస్ఫుల్గా సాధించాను. ఆ పాట కూడా మంచి వ్యూస్ వచ్చాయి. మళ్ళీ అలా కొన్ని రోజులు అయినాక ఓన్లీ పాటలేనా ఇంకా మీకు అయితే ఇద్దరు ముగ్గురు తెలిసిన వాళ్ళు ఏమన్నారంటే, మేడం మీరు పాటలుగా వంట కూడా బాగా చేస్తారు కదా, వంటలు కూడా ట్రై చేయండి అన్నారు. సరే ఇంకా వంటలు చిన్న చిన్న రీల్స్ అట్లా స్టార్ట్ చేశాను. అయితే ఇంకోటి ఏమైందంటే నేను వంటలు కూడా నా వాయిస్ ఇవ్వకుండా సాంగ్స్ పెట్టేదాన్ని. అసలు అట్లా అంటే ఒక్కొక్క రీలు కేసులలో పోయేది, ఒక్కొక్క రీల్ అలా హండ్రెడ్స్లో అట్లా పోయేది. కానీ ఏం ఫీల్ కాకపోయేది, ఏదైనా కూడా పెట్టంగానే అన్నీ రావాలని కాదు కదా, దానికి ఒక టైం పడుతుంది. ఆ టైం కోసం నేను ఎదురు చూశాను. ఇంకా తర్వాత ఏమైందంటే ఇక మళ్ళీ నాకు ఎందుకో టెంపుల్ బ్లాగ్ చేయాలి ఇంకా అలా ఒక థాట్ వచ్చింది. అంటే ఇట్లా యూట్యూబ్లో కొన్ని చూస్తూ ఉంటే అలా థాట్ వచ్చింది, ఏది ఏమైనా కానీ ఏమైనా టెంపుల్స్ బ్లాగ్ అయితే చేద్దాము, ట్రై చేద్దాం అనుకోని ఇక మెల్లగా స్టార్ట్ చేశాను టెంపుల్ బ్లాగ్స్. ఇంకా మా సార్తో నేను వెళ్ళి వీడియోస్ తీయడం, నాకు కొంచెం ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చింది అలా చేయడం, మాట్లాడడం. అంటే ఇక నేను ఎట్లాగో స్కూల్ టీచింగ్ చేస్తాను కాబట్టి కొంచెం మాట్లాడడం తెలుసు. అయినా అలానే కాదు, నాకు చిన్నప్పటి నుంచి అయినా కూడా కొంచెం మాట్లాడడం తెలుసు, ఎలా ఎట్లా 10 మందిలో వెళ్ళినా కూడా, ఎక్కడైనా వెళ్ళినా కూడా ఒకవేళ స్టేజ్ మీద మాట్లాడడం కూడా అలా నాకు తెలుసు. అది నాకు ఒక మంచి అడ్వాంటేజ్ అయింది ఈ యూట్యూబ్కి అలా మాట్లాడడం వల్ల. ఇంకా నన్ను చాలామంది ఏమంటూ ఉంటారంటే, మేడం మీ వాయిస్ బాగుంటుంది, యాంకరింగ్ లాగా అనిపిస్తుంటుంది చాలామంది చెప్పారు. అలా చేయాలని కూడా చిన్న కోరిక, కానీ మనకు అలాంటి ఛాన్స్ అయితే రావు, అది కల కల్లాగానే ఉండిపోతుంది. ఓకే, అంతేం కోరిక లేదు. సరే, మనకి యూట్యూబ్ అయితే మంచి ప్లాట్ఫామ్ ఇచ్చింది, అది నాకైతే హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నాను. దాంట్లో ఉన్న దాంట్లో తృప్తి పడడంలో నాకు చాలా ఇష్టం. ఇంకా ఈ టెంపుల్ వ్లాగ్స్ ఎందుకు చేస్తున్నానంటే, కొంతమంది వెళ్ళి చూడని వాళ్ళు ఉంటారు, కొంతమంది అక్కడ ఉన్న టెంపుల్ గురించి కూడా తెలియదు, అక్కడ ఉందా అని వరకు కూడా. అలాంటివి నేను కొన్ని చేశాను. కొన్ని టెంపుల్ వ్లాగ్స్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది, మంచి అందులో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. టెంపుల్ వ్లాగ్స్లో మంచి వ్యూస్ వెళ్ళాయి. ఫస్ట్ నేను సాంగ్స్ కూడా 2 మినిట్స్ 3 మినిట్స్ అట్లా పెడుతూ వెళ్ళాను. అసలు నాకు 4000 వాచింగ్ అవర్స్ ఎట్లా, అసలు నిజంగా చెప్పాలంటే నేను యూట్యూబ్కి జాయిన్ చేరుతున్నా, అలా వీడియో చేస్తున్నంత వరకు తెలుసు, కానీ జీరో పాయింట్తో వచ్చాను యూట్యూబ్లో ఎంట్రన్స్ అయితే. అసలు నేనైతే నేను ఏం తెలుసుకోకుండా, కాకపోతే యూట్యూబ్లో వీడియో చేయాలి అంతే అంతే తప్ప ఇంకా డబ్బులు సంపాదించాలి, 4000 వాచింగ్ అవర్స్ కంప్లీట్ అస్సలు నాకు ఏం తెలీదు. ఫస్ట్ షార్ట్స్ పెట్టుకుంటూనే వెళ్తున్నాను. తర్వాత తెలిసింది ఏంటంటే షార్ట్స్కి 4000కి అస్సలు సంబంధం లేదని తెలిసింది. ఇక నేను సాంగ్స్ కూడా పెడుతున్నాను కదా, సాంగ్స్ ఏంటి 2 మినిట్స్ 3 మినిట్స్ అంతకంటే ఎక్కువ ఉండవు కదా. ఇంకా ఎలా వాచింగ్ అవర్స్ కంప్లీట్ చేయాలి, ఇలా టెంపుల్ వ్లాగ్స్ ఇలా చేసుకుంటూ టెంపుల్ వ్లాగ్స్ కూడా 10 మినిట్స్ 8 మినిట్స్, ఇంకా లాంగ్ వీడియోస్ కొన్ని, ఇంకా ఫోటో షూట్ చేశాను. అలా ఎక్కడికైనా వెళ్తే అక్కడ వీడియోస్ కొంచెం అట్లా లాంగ్ లెంత్ వీడియోస్ చేసుకుంటూ వెళ్ళాను. అలా ఎంత కష్టపడ్డానో ఆ లాంగ్ వీడియో చేయడానికి కూడా. ఎందుకంటే నిజంగా చెప్పాలి అంటే 10 మందిలో వెళ్ళి మాట్లాడాలంటే ఎంత కష్టమో నాకు అప్పుడు తెలిసింది. అదే ఏముందిలే 10 మందిలో మాట్లాడడానికి ఎంత ఫీల్ అవుతుంది వేరే వాళ్ళని చూస్తే అన్నప్పుడు అలా అనుకునేదాన్ని, ఏంటి ఆమె ఎంత ఫీల్ అవుతుంది అట్లా మా. కానీ నేను పర్సనల్గా వెళ్ళేదాకా నాకు తెలిసింది 10 మందిలో వెళ్ళి మాట్లాడడం అంటే ఆషామాషి కాదు, ఎంత ధైర్యంగా మాట్లాడాలంటే అంత ధైర్యంగా అక్కడ మాట్లాడాల్సి వస్తుంది. అంటే ఎవరిని అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళని పట్టించుకోవద్దు, అలా అయితేనే మనం 10 మందిలో మాట్లాడగలుగుతాం. అక్కడ ఇప్పుడు నాకు అర్థమైందంటే అది. ఇలా లాంగ్ వీడియోస్ అయితే చేసుకుంటూ వెళ్ళాను. ఇంకా లాంగ్ వీడియోస్ అయితే నాకు మంచి ప్లస్ పాయింట్ అయింది వాచింగ్ అవర్స్కి. ఇంకా నిజంగా నేనైతే సో హ్యాపీ. ఇంకా ఎంత కష్టపడ్డానో ఆ కష్టం అంతా ఈ 4000 వాచింగ్ అవర్స్ కంప్లీట్ అయినాక తెలుస్తుంది. ఆ కష్టం అంతా పడ్డది ఇప్పుడు హ్యాపీనెస్ తెలుస్తుంది. ఆ కష్టం కూడా మర్చిపోతున్నాను. అప్పుడే అమ్మ ఎప్పుడైపోతాయి ఇలా వాచ్ అవర్స్ చూసుకుంటూ వెళ్ళేదాన్ని. ఇవాళ నేను వాచ్ అవర్స్ కంప్లీట్ చేసిన. కానీ ఈ సక్సెస్ సాధించడానికి నాకు దగ్గర దగ్గర 1.5 ఇయర్ పట్టింది. నేను 2022 డిసెంబర్లో స్టార్ట్ చేస్తే ఇప్పుడు నాకు వాచింగ్ అవర్స్ కంప్లీట్ అయ్యింది. అంటే ఇప్పుడు ఒక వీడియో వైరల్ కావాలి అంటే కొంతమందికి లక్ ఉంటుంది, అంటే కొంతమంది కష్టపడుతుంటారు, దాంతోపాటు లక్ కూడా కలిసి వస్తుంది, వాళ్ళ అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఒక వీడియో పెట్టగానే వైరల్ అవుతుంది, కానీ నాకు అట్లా కలిసి రాలేదు. అంటే నేను ఎందుకు నాకు కలిసి రాలంటే నేను జాబ్ చేస్తూ ఉండేదాన్ని, అంటే స్కూల్కి వెళ్ళుకుంటూ ఇల్లు చూసుకుంటూ ఇంకా పిల్లల్ని చూసుకుంటూ వీడియో చేయడం అంటే ఆషామాషి కాదు. ఒక వీడియో చేయాలంటే ఎంత కష్టమో ఆ వీడియో చేసిన వాళ్ళకైతే తెలుస్తుంది.
డబ్బులు వస్తున్నాయా, డబ్బులు వస్తాయి, ఎందుకు ఊరికే డబ్బులు వస్తాయి, కష్టపడిందే డబ్బులు వస్తాయి. ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలి, ఒక రీల్ చేయాలి, దానికి కొంచెం అన్నా రెడీ కావాలి కదా. ఒక లేదు అంటే ఇప్పుడు ఏదైనా వంట వీడియో చేయాలి, అక్కడ ఎంత సర్దుకోవాలి, ఇష్టం ఉన్నట్టయితే వీడియో చేయలేము. అలా చేసినా కూడా ఏవో కామెంట్స్ వస్తూ ఉంటాయి. అక్కడ అన్ని సెట్ చేసుకోవాలి, మళ్ళీ వీడియో కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకోవాలి, మనం కరెక్ట్గా ఉన్నామా లేదా. నేనైతే మెయిన్గా అయితే కరెక్ట్గా ఉన్నానలా చేసుకుంటాను. నాకైతే డ్రెస్ సెన్స్ చాలా ఇంపార్టెంట్. నేనైతే అందరిలో అందరూ నన్ను అభిమానిస్తుందంటే, మేడం మీరు పద్ధతిగా ఉంటారు, మీ వీడియోస్ చాలా బాగుంటాయి, అదొక్కటి చాలా ఈ జన్మ కనిపిస్తుంది. కానీ అందులో కొంతమంది నెగిటివ్స్ చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు నాకు, నీకు అవసరమా, నేను ఏం తప్పు పని చేస్తున్నాను చెప్పండి, నేను మంచిగా దేవుడు పూజలు పెడుతూ ఉంటాను, లేదు అంటే వంటలు, లేదా రీల్స్ కూడా మీరు నాకు చూస్తున్నారు లేదో, చాలామంది చూస్తున్నారు అనుకోండి. అసలు నాకు ఒక్క పిచ్చి పిచ్చి సాంగ్ అస్సలే ఉండదు, గలీజ్ ఉన్న పాటలు అస్సలే ఉండవు. అన్ని దేవుడి సంబంధం, లేదంటే కొంచెం ఫీల్ సాంగ్స్, లేదంటే ఎమోషన్ సాంగ్స్, మంచి మీనింగ్ఫుల్ సాంగ్స్ నేను రీల్స్ చేస్తాను. వేరే రీల్స్కి అయితే నేను అస్సలు యాక్సెప్ట్ చేయను. ఒకవేళ అలా చిన్న మాట ఏదన్నా తక్కువ వచ్చినా కూడా ఎంత మంచి పాట అయినా సరే ఆ రీల్ని అయితే నేను చేయడానికి ఇష్టపడను. ఇంకా మీరు ఇంకొకటి చెప్పాలి, నేను కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే నన్ను చెల్లెలాగా, అమ్మలాగా, అక్కలాగా, అమ్మ మాకు అమ్మలేదు, అమ్మ మాకు అమ్మలేదు, నేను అమ్మ అని పిలవచ్చా, ఇలా కొంతమంది అన్నయ్యలు అయితే చెల్లె అని నన్ను ఎంత హార్ట్ఫుల్గా పిలుస్తారు. కానీ ఒక్కరి పేరు చెప్తే ఇంకొకరు ఫీల్ అవుతారు, అందుకే ఎవరి పేరు చెప్పట్లేదు, సారీ ఏమనుకోవద్దు. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నా వాళ్ళు ఎవరైతే నన్ను ప్రేమిస్తున్నారో వాళ్ళకి అర్థమవుతుండొచ్చు. నేనైతే పేరు పేరు చెప్తున్నాను, నన్ను ఎవరైతే సపోర్ట్ చేస్తున్నా నిజంగానే కొంతమంది అయితే నా వీడియోస్కి ప్రతి వీడియో కామెంట్ అండి, అమ్మ బాగుంది, అమ్మ సూపర్ ఉంది, చెల్లి బాగుంది, అక్క బాగుంది, ఇలానే కొంతమంది నాన్ స్టాప్. నేను ఒక్క రీల్ పెడితే దాదాపు కనీసం 15 మెసేజెస్ అన్నీ వస్తాయండి. కానీ పాపం చాలా మంది ఫీల్ అవుతూ ఉంటారు మెసేజ్ రిప్లై. కానీ ఒక రోజు ఏదో ఒక 4 డేస్కో 5 డేస్కో నేను రిప్లైస్ ఇస్తూ ఉంటాను. అవి వెంటనే కొంచెం నాకు కుదరట్లేదు ఇవ్వడానికి, ఎందుకంటే ఇక అన్నీ చూసుకోవాలి కదా ఇంట్లో ఒక ఫ్యామిలీ అన్నప్పుడు. ఇంకా చాలా thanks అండి నన్ను ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, నా సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ, చేతులు ఎత్తి మరీ జోడించి చెప్తున్నాను, నిజంగా మీ సపోర్ట్ వల్లనే నేను ఇంత దూరం వచ్చాను. 100కి 100% నేను చెప్తాను, మీరు నన్ను ఆదరించడం వల్లనే, మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంత దూరం వచ్చాను. మీరు లేకపోతే మాత్రం నా YouTube Journey అయితే నో, నిజంగా చెప్తున్నాను, మీ వల్లనే నేను ఈ సక్సెస్ సాధిస్తున్నాను. నన్ను ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి, మిమ్మల్ని మాత్రం లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను, అసలు మర్చిపోయే విషయమే లేదు. నిజంగా ఒక్కొక్క విషయంలో నాకు మీరు ఎవరో తెలియదు, మీరు ఎలా ఉంటారో తెలియదు, కానీ నన్ను అమ్మ అక్క చెల్లి అని పిలుస్తుంటే నేను ఎంత ఫీల్ అయిపోతానో. ఇంకా ఈ మధ్య నేను లైవ్ స్టార్ట్ చేశాను కదా, లైవ్లో స్టార్టింగ్లో నేను నార్మల్గా లైవ్ చేస్తున్నాను, కంటిన్యూ అవుతుంది పోతుంది, అలా అవుతుంది పోతుంది. ఇప్పుడు నేను హాఫ్ డే నాకు స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి లైవ్ స్టార్ట్ చేశాను. అసలు నేను లైవ్ స్టార్ట్ చేయడం కూడా ఫస్ట్ భయపడ్డాను, అది ఎలా మాట్లాడతానో ఏమో అనేసి. కానీ ఇంకొక 1 మంత్ నుంచి అండి రియల్గా చెప్తున్నాను, అమ్మ అమ్మ ఎవరు చూడు అమ్మ అక్క అమ్మ అప్ప అక్క అనేసి. ఇంకా ఇంకోటి నాకు బ్యాడ్ కామెంట్స్ రాగానే పిల్లలంతా రియాక్ట్ అయ్యి ఆ బ్యాడ్ కామెంట్ వాళ్ళని కూడా చెడమట అనేస్తుంటారు. అసలు ఆమె అమ్మ ఆమెను అట్లా అనొద్దు, చెయ్యొద్దు అని ఆ మెసేజ్ డిలీట్ చేయడం కానీ, నిజంగా అండి వాళ్ళకి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో నాకైతే అర్థం కావట్లేదు. ఇద్దరు ముగ్గురు పిల్లలు అయితే నన్ను అమ్మ నువ్వు యశోదమ్మ అమ్మ నువ్వు యశోద, అది నాకు ఐడియా వచ్చింది, ఎందుకు నా లైఫ్ యశోదమ్మ అని పేరు పెట్టుకోవద్దు. ఇంకా ఒక 15-20 డేస్ నుంచి ఇంకా నా లైఫ్ అనగానే యశోదమ్మ. నిజంగా అండి నేను ఎక్కువ వేరే వాళ్ళకి లైవ్ కూడా నాకు టైం దొరకదు నిజంగా చెప్పాలంటే. అలానే పెద్ద బిజీ పర్సన్ కాదు, ఇంకా నాకు కొంచెం హెల్త్ అవి ఇష్యూస్ ఉన్నాయి. ఇంకా పని చేసుకోవడము, యూట్యూబ్ ఇవన్నీ వీడియోస్ మేకింగ్ చేసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం, ఇదంతా నాకు చాలా టైం పడుతుంది. ఇంకా నేను లైవ్స్కి వెళ్ళడానికి తొందరగా నాకు అంటే ఒక్కసారి మనం ఆ లైవ్కి వెళ్ళామనుకో నాకు ఎందుకు ఆ లైవ్ మొత్తం చూడాలనిపిస్తుంది. అంత టైము స్పెండ్ చేస్తే మళ్ళీ ఇంట్లో ప్రాబ్లం అవుతుంది. కానీ ఈ మధ్య నేను ఇద్దరు ముగ్గురు లైవ్స్కి వెళ్ళాను. నిజంగా అండి నన్ను అమ్మ యశోదమ్మ నిజంగా వాళ్ళకి అర్థమవుతుండొచ్చు, వాళ్ళ ఉన్న లైవ్లో ఉన్న వాళ్ళకు కూడా తెలిసి ఉండొచ్చు ఇది. అమ్మ యశోదమ్మ మీరు వచ్చారా, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నిజంగా ఈ జన్మకి ఇది చాలా చాలాదా చెప్పండి. అంత మంచి అభిమానం వాళ్ళ దగ్గర నేను సంపాదించుకున్నాను. నేనైతే ఎవరికి ఏం అన్యాయం చేయట్లేదు. నా వీడియోస్ కూడా మీకు తెలిసినంత వరకు అయితే ఏం క్లమ్జీ. ఇంకా ఇంత ఒక విషయం ఏంగా చెప్పాలి ఏంటి అంటే, నేను ఇంత చేస్తున్నా కదా, నా వెనుక కొంతమంది వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారు. నాకు తెలుసు వాళ్ళు ఎవరో కూడా వెన్నుపోటు పొడిచే వాళ్ళు. ఈమెకు యూట్యూబ్ అవసరమా, క్యాన్సిల్ తీసేస్తే ఏంది, ఎంత కష్టపడుతున్నా అండి ఆ యూట్యూబ్ చేయడానికి నేను ఎంత కష్టపడుతున్నానో నాకు తెలుసు. వాళ్ళు ఏమన్నా అనుకోనియండి, వాళ్ళు ఎవరో నాకు తెలుసు, వెనకపోటు పొడిచే వాళ్ళు. వాళ్ళు ఎన్ని ఏమనుకున్నా కూడా మీ ముందు వాళ్ళు మాత్రం నాకు అసలు కనిపించట్లేదు. ఎందుకంటే మీరంతా బాగా నన్ను ఆదరిస్తున్నారు, మీరంతా మంచిగా నన్ను అభిమానిస్తున్నారు. మీ ముందు నాకు వాళ్ళు కనిపించట్లేదు. వాళ్ళు ఏమన్నా చేసుకోండి. నేను లైవ్లో కూడా అమ్మ వాళ్ళ గురించి పట్టించుకోకండి ఎంతమంది అంటుంటారు మీరు, అవునా కదా? నిజం కొంతమంది నన్ను బ్యాక్ నుంచి వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉన్నారు కదా, నీకు ఇది అవసరమా వీడియోలు అది అని. అది నేను ఇంకా స్ట్రాంగ్గా జీర్ణించుకున్నాను నా మనసులో. వీళ్ళు ఇట్లా అంటున్నారు కదా, ఎందుకు వాళ్ళన్న మాటలు పట్టించుకొని వెనక్కి వెళ్ళాలి. నా వ్యూవర్స్ కూడా అన్న అమ్మ అమ్మ అంటుంటారు, మీరు అన్నారు తెలుసు కదా మీకు కూడా అందరికీ, అమ్మ వాళ్ళ కామెంట్స్ పట్టించుకోవద్దు అంటే వాళ్ళు అనే మాటలు పట్టించుకోవద్దు అమ్మ అంటుంటారు కదా. అది కూడా నేను ఒక పిల్లర్ లాగా పట్టుకొని దాన్ని స్ట్రాంగ్గా చేసుకొని ఇంకా ముందుకెళ్తాను. ఈ సక్సెస్కి అంత కారణం వాళ్ళే అనుకోవచ్చు నిజంగా చెప్పాలంటే. ఒక్క పాయింట్లో, పెద్ద పాయింట్స్ కాదు, ఒక చిన్న పాయింట్లో వాళ్ళు కూడా అనుకోవచ్చు. నన్ను వెనక నుంచి ఎన్ని బ్యాడ్ కామెంట్స్ నెగిటివ్గా మాట్లాడుతున్నారో వాళ్ళకైతే నేను బల్లగుద్ది చెప్పగలను, ఇది నా సక్సెస్కి పాయింట్ అని. ఎందుకు అంటే నన్ను ఇంతమంది అభిమానిస్తున్నారు, వాళ్ళు ఎంత మంచిగా నన్ను ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారు. వాళ్ళైతే నన్ను ఎంత ఒక లెవెల్లో ఉండాలమ్మా, నువ్వు 100K రావాలమ్మా, 1 మిలియన్ రావాలమ్మా, 10 మిలియన్స్ రావాలమ్మా ఇట్లా కోరుకుంటున్నారు. వాళ్ళ ప్రేమతో ఇంకా నేను ముందుకు వెళ్తూ పోతుంటాను. వాళ్ళ కామెంట్స్ అయితే నేను పట్టించుకోను, మీ ముందైతే వాళ్ళని అసలే పట్టించుకోను. ఇంకొక విషయం అండి మర్చిపోయాను.
నేను ఆ మధ్య అనాథాశ్రమంకి వెళ్ళాను కదా, చాలామంది ఇన్స్పైర్ అయ్యారు. మీరు చూశారు కూడా, నేను ఇద్దరి వీడియోలు అయితే, ఇంకా నలుగురు అయితే నేను వీడియోస్ పెట్టలేదు. ఎందుకంటే వాళ్ళకు కొంతమందికి ఇష్టం ఉండదు కదా వీడియోస్ రావడం చేయడము, వాళ్ళ కోసం అయితే నేను పెట్టలేదు. ఒక నలుగురు ఇద్దరైతే ఫేస్ కెమెరా అయ్యారు, వాళ్ళిద్దరిని అయితే చూపించాను. ఇంకా నలుగురు కూడా నేను నాకు మనీ డొనేట్ చేశాను. ఆ నలుగురు మనీ కూడా నేను అక్కడ ఇచ్చేసి వచ్చాను. కానీ మళ్ళీ ఆ రిసిప్ట్స్ కూడా వాళ్ళకి సెండ్ చేశాను నేను, వాళ్ళు ఇచ్చిన అమౌంట్. ఎందుకంటే మన మీద నమ్మకంతో నా గూగుల్ పే ఫోన్పే చేశారు, ఆ నమ్మకాన్ని మనం పొడగొట్టుకోవద్దు కదా. ఇంకా ఇలాంటి పనులు నేను చేస్తూ ఉంటాను, ఇంకా ఇలానే మీరు నన్ను ఆదరిస్తూ ఈ సక్సెస్కి కారణం మీరేనండి. 100కి 100% నిజంగా చెప్తున్నాను, హార్ట్ఫుల్గా చెప్తున్నాను. నేను ఈ స్టేజ్లో ఉన్నాను అంటే ఆ కారణం అయితే మీరే, ఇంకొవ్వరు కాదు. అంటే ఇప్పుడు నన్ను అభిమానించే వాళ్ళు నన్ను ఉన్నారు. నన్ను కొంతమంది మేడం మీరు బాగా చేస్తున్నారు, అక్క మీరు బాగా చేస్తున్నారు, అమ్మ ఇలానే చేసుకుంటూ వెళ్ళండి అలా సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ కూడా special thank you, special special thanks మీ అందరు కూడా స్పెషల్. నాకు నిజంగా నాకు నోట్లో మాటలు రావట్లేదు, ఎలా చెప్పి మీకు ధన్యవాదాలు తెలుపుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఓకే అండి, thank you, thank you very much. ఈ చిన్న ఎందుకు ఈ హ్యాపీ మూమెంట్స్, ఈ నా అంటే ఈ 4000 వాచింగ్ అవర్స్ కంప్లీట్ కావడానికి నేను ఎంత బాధపడ్డానో కూడా ఎవరికి తెలియదు. ఎందుకంటే వీడియోస్ నేను పెడుతున్నాను, అదే మీరు చూస్తున్నారు కదా, కానీ లోపల కూడా ఇంత బాధ ఉంది నిజంగా. ఒక్కోసారి ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. నేను ఎవరన్నా అన్న మాటలు, నిన్న కూడా ఒకరు ఎవరో అన్నారంట, వాళ్ళు నాకు చెప్పారు, అసలు ఎంత ఫీల్ అయ్యానో దానికైతే నేను ఇంట్లో ఉండి ఇంకా మా సారు ఎందుకు బాధపడుతున్నావు, ఇంతవరకు వచ్చావు, మళ్ళీ నువ్వు ఎందుకు కళ్ళలో నీళ్ళు పెట్టుకు ఎవరో అంటున్నావు, నువ్వేం తప్పు చేయట్లేదు, నేను నీకు సపోర్ట్ చేస్తున్నా కదా, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అట్లా నిజంగా మాటలు వస్తలేవు అలా అన్న మాటలకి. నిజంగా మీరే చెప్పండి, నా వీడియోస్ ఏమన్నా క్లమ్జీగా ఉంటాయా, నా డ్రెస్ సెన్స్ ఏమైనా గలీజ్గా ఉంటుందా, నా వే ఆఫ్ విధానం ఏమన్నా టాకింగ్ అయినా మీకు అలా అనిపిస్తుందా ఏమన్నా? నేను ఎప్పుడు అట్లా చెయ్యను, ఎవరిని కూడా ఉద్దేశించి ఎవరిని కూడా నెగిటివ్గా మాట్లాడను. ప్లీజ్ నన్ను ఎవరైతే నెగిటివ్గా మాట్లాడుతున్నారో ఇప్పటికైనా ఆపేయండి. నేను మీకు ఏమీ అనట్లేదు, నేను మిమ్మల్ని ఒక్క మాట కూడా అనట్లేదు. ఎందుకు నా గురించి అలా రూమర్స్ మాట్లాడుకుంటున్నారు ప్లీజ్? ఓకే, సారీ అండి, కొంచెం ఎమోషనల్ అయిపోయాను, సో సారీ. ఎందుకంటే కష్టపడ్డది కూడా కొన్ని ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ హ్యాపీ మూమెంట్లో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకొక మెయిన్గా ఒక విషయం చెప్పాలి. ఏంటి ఆ విషయం అంటే, పరోక్షంగా మీరు ఎట్లా నన్ను నా సక్సెస్ని కావాలని ఎదురు చూస్తున్నారో, ప్రత్యక్షంగా అయితే నా భర్త అండి. నేను ఎక్కడికి వెళ్దామన్నా రెడీగా ఉంటారు. ఏమండి అక్కడికి వెళ్దామండి, ఈ 2 డేస్లో మీకు వీలైతే మనం అక్కడికి వెళ్దాం. ఇంకా తన టైం అంటే ఇప్పుడంటే ప్రజెంట్ నేను ఖాళీగా ఉన్నాను, ఇంకా నా టైం నేను హాలిడే ఎప్పుడు ఉంటుందో అట్లా నేను లీవ్ అట్లా చూసుకునేదాన్ని. తనకు వీలైనప్పుడు తను అట్లా నాకు టైం స్పెండ్ చేసేవాళ్ళు. ఎక్కడికైనా వెళ్దామంటే అక్కడికి వెళ్ళి వీడియో చేయడం కానీ నాకు ఎంత సపోర్ట్గా అంటే అంత సపోర్ట్గా ఉండే. ఇంకా నా పిల్లలు కూడా అండి, నా ఇద్దరు పిల్లలు కానీ నా భర్తను కానీ, అసలు నాకు నేను ఇంతవరకు వచ్చినా అంటే నా ఇద్దరు పిల్లలు, నా భర్త మెయిన్గా.
నిజంగా వాళ్ళకి ఏం thanks చెప్తే చిన్నవాడు అయిపోతుందేమో వాళ్ళకి కూడా. మీకు ఎట్లా thanks చిన్నవాడు అనుకున్నాను, వీళ్ళకి కూడా చిన్నవాడు అనుకుంటున్నాను చెప్పడం. ఇంకా అది నా మనసులో ఉంది. మిమ్మల్ని ఎట్లా నేను ప్రేమిస్తున్నాను, నా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా నన్ను అలానే ప్రేమించి నా సక్సెస్కి అయితే కారణమయ్యారు. ఎందుకు ఈ వీడియో చేశానంటే చాలామంది నన్ను అడుగుతున్నారు, మేడం ఇంకా మీ 4000 hours watching hours complete కదా, మానిటైజేషన్ కంప్లీట్ కాలేదా అని అడుగుతూ ఉన్నారు. నేను ఎప్పటి నుంచో మీకు చెప్తూనే ఉన్నాను, నేను కంపల్సరీ మీ ముందు వీడియో చేసి పెడతానండి. అయిన రోజు మాత్రం నేను మాత్రం అసలు ఏం దాచిపెట్టుకోనని అన్నాను. అదే మాట ప్రకారం మీకు ఎలా అయితే మాట ఇచ్చానో ఆ మాట ప్రకారం అయితే వీడియో చేశాను. ఇంకా ఈ YouTube Journey అయితే ఇలా జరిగిందండి. ఇంకా మొత్తం బ్యాడ్ సాడ్ అన్నీ కలిసాయి ఇందులో. అంటే కష్టపడితేనే ఏదైనా సుఖానికి దారితీస్తుందని తెలుసు. కష్టపడ్డ వాళ్ళు ఎప్పుడు చెడ్డ వాళ్ళు కాదు. ఆ విషయం నాకు ఎప్పటి నుంచో తెలుసు. నేను కష్టపడ్డాను, సక్సెస్ అయితే సాధించాను. అదంతా అది మీ వల్లనే. ఇంకా చాలా కష్టపడ్డాను, ఆ కష్టానికి ఫలితం అయితే నాకు దక్కింది. అది మీ వల్లనే. నేను ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోను. ఇది ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా బ్యాడ్ సాడ్ అంతా అంతే అంతే. ఏదైనా మీతో అన్ని విషయాలు నేను డైలీ వ్లాగ్ చేస్తూ ఉంటాను, మళ్ళీ షార్ట్స్ చేస్తూ ఉంటాను, అన్నీ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కదా. ఈ హ్యాపీ మూమెంట్ కూడా మీతో షేర్ చేసుకోవాలని అయితే వీడియో చేశాను. ఓకే, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. నిజంగా నిజంగా హార్ట్ఫుల్గా చెప్తున్నాను. నాకైతే ఎవరిని మనసు నొప్పించాలని అయితే ఉద్దేశం లేదు. ఇంకా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా నిజంగా మాటలు రావట్లేదు హ్యాపీ మూమెంట్లో. Thank you, thank you very much అండి. ఏమన్నా మీకు ఇందులో ఏమైనా మిస్టేక్స్ అయినా సరే, మంచి విషయాలైనా ఏమన్నా అనిపిస్తే మాత్రం మీరు కామెంట్ చేయండి, దాన్ని నేను సర్దిద్దుకుంటాను. అంటే ఇలా చేయొచ్చా, కొంతమంది చెప్తూ ఉంటారు నాకు, మేడం ఇలా చేయండి అలా చేయండి, నేను దాన్ని చేసుకుంటూ ఉంటాను. అది మీకు కూడా తెలుసు. నేను కొన్ని వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను, మీరు చెప్పడం వల్ల నేను ఇలా చేశాను అనేసి. అవి కూడా నాకు మంచివే, మీరు అలా చెప్పడం కూడా నాకు మంచిదే కదా. ఓకే, మీకు ఇందులో ఏమైనా నచ్చినా నచ్చకపోయినా ఏవైనా సరే, పాజిటివ్ అయినా సరే నెగిటివ్ అయినా సరే కామెంట్ చేయండి, నేను దాన్ని మంచిగా స్వీకరిస్తాను. మీరు నా మంచి కోసమే అని కోరుకుంటున్నాను. ఓకే అండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Please do like, share, comment, subscribe Bujji'skishan Channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.